Hi my family, welcome back to anulocaltrends. So చాలా రోజులు అయిపోయింది కదా ఒక లాంగ్ వీడియో చేసి. సో మీకోసం మనకి కుర్తీ సెట్స్ అండ్ మనకి అనార్కలి టైప్లో కూడా నేను కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాను Meesho flipkart నుంచి. సో లేట్ చేయకుండా ఓపెన్ చేసి వన్ బై వన్ మొత్తం చూపించేస్తాను. అసలు క్వాలిటీ ఎలా వచ్చింది, flipkart Meesho రెండు డిఫరెన్స్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఎందుకంటే నేను Meesho నుంచి తీసుకున్నాను అండ్ flipkart నుంచి కూడా ఈసారి పర్చేస్ చేశాను. కొంతమంది ఎక్కువగా ఫస్ట్ నుంచి flipkart అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఇక్కడ నుంచి నేను flipkart కూడా ఆర్డర్ చేయడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా నేనైతే వీడియోలోకి వెళ్తాను. సో ముందుగా వచ్చేసి ఈ బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ చూపిద్దాం. సో ఇదైతే 3 పీస్ సెట్ చాలా బాగుంది. మీ అందరికీ ఒక ఐడియానే వచ్చి ఉంటుంది, చాలా చోట్ల చూసే ఉంటారు. సో రీసెంట్గా Meeshoలో కానీ మనకి ఫ్లిప్కార్ట్లో కానీ రీసెంట్గా లాంచ్ చేసింది ఈ డ్రెస్ అయితే. సో మనకి ప్లెయిన్ ప్లాజో వచ్చేస్తుంది ఇదైతే, మంచిగా ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేశారు. సో థ్రెడ్స్ అయితే కాదు నడుము దగ్గర. ఇంకా ఇది వచ్చేసి దుప్పట్టా, చాలా ఈజీగా సింపుల్గా నేను కాల్ చేస్తాను వీడియో లాంగ్ అయిపోకుండా. సో దుప్పట్టా లెంత్ వచ్చేసి ఇలా వచ్చింది. సో మనకి టూ సైడ్స్ కూడా ఇలా గోల్డ్ బార్డర్ లాగా వచ్చింది. చున్నీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేసింది, చూసారు కదా. అటు ఇటు ఇచ్చిన ప్రింటెడ్, ఇదంతా మనకి దుపట్టా మీద ఉందంతా ప్రింట్. సో ప్రింట్ అయితే కొంచెము కొన్ని వాష్ల తర్వాత పోవచ్చు. ఇదైతే flipkart నుంచి తీసుకున్నాను. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదే డ్రెస్ నేను చందేరియన్ సిల్క్లో చూస్తే Meeshoలో 1100 ఉంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎలా ఉందంటే కాటన్ బ్లెండ్ క్లాత్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. సో మనకి కొంచెం పట్టు టైప్లో చందేరి పట్టు అలా కావాలి అనుకుంటే Meeshoలో మీరు తీసుకోవచ్చు. నేను రెండింటి లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కమ్యూనిటీ పోస్ట్ కూడా లింక్ ఇస్తాను. యోక్ పార్ట్లో మనకి ఇలా వచ్చేసింది ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్తో. మనకైతే 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర చిన్న ఇలా చెమ్కీ వర్క్ వచ్చింది ఇక్కడ కూడా. సో మనకి డ్రెస్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న పూసలతో ఇలా స్టిచ్ చేసి ఉంది, చూసారు కదా. సో డ్రెస్ అయితే ఇది నేను flipkart నుంచి తీసుకోవడం జరిగింది. నాకు వచ్చేసి 520 రూపీసే పడింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి బాగా వస్తుంది. అది 3 పీస్ సెట్ Meeshoలో 1100 ఉన్నది. యాజ్ it is colour అంటే మనకి క్లాత్ చేంజ్ కాబట్టి. సో ఇదైతే చాలా వర్తే అనిపించింది నాకైతే. అండ్ ఇది వచ్చేసి మనకి నేను flipkart నుంచి తీసుకున్నాను. అస్సలు అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదైతే made in India. So dress అయితే అద్దరి పాటుగా ఉంది, నిజం చెప్తున్నాను, అంత బాగుందన్నమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మంచి గేరాతో అసలు ఇంత తక్కువ ప్రైస్కి అసలు ఫ్లిప్కార్ట్లో నేను తీసుకున్నాను యాక్చువల్గా. ఇది ఈ మధ్య డీప్ నెక్స్ వీ నెక్ వస్తుంది కదా, సో అలాంటి మనకి అలాంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ క్లాత్ కూడా యాడ్ చేసే ఇచ్చారు వాళ్ళు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వచ్చింది. బ్లాక్ మీద ఇదంతా క్రీమ్ కలర్తో డిజైన్ అయితే వచ్చింది, ఫ్లవర్ డిజైన్తో. చూసారు కదా. నేను వేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రిఫరెన్స్ పిక్స్ కానీ వీడియో కానీ పోస్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ చూడండి. అండ్ మనకి నడుము దగ్గర ఫిట్టింగ్ విషయానికి వస్తే ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చారు, చక్కగా మనం ఇలా టై చేసుకోవచ్చు ఇలా లాగి. సో చాలా బాగుంది. ఇక్కడైతే మనకి కింద వచ్చేసి ఇలా లేయర్ లేయర్ లాగా ఇచ్చేసారు. చాలా బాగుంది డ్రెస్. ఇంత తక్కువ ప్రైస్కి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది, చాలా బాగుంది కదా. ఇదైతే మనకి 420 రూపీస్కి ఫ్లిప్కార్ట్లో నేను తీసుకున్నాను. క్వాలిటీ అయితే నిజంగా ఆసమ్ ఉంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. సో ఫ్లిప్కార్ట్లో కూడా తీసుకోండి, క్వాలిటీ నిజంగా సూపర్ ఉంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మనకి.
నేనైతే వన్ మోర్ డ్రెస్, ఇది 2 పీస్ సెట్, దుపట్టా అండ్ మనకి కుర్తీ వస్తుంది అనార్కలి టైప్లో. సో ఇది నేను మీషో నుంచి తీసుకోవడం జరిగింది. రీసెంట్గానే మన మీషోలో లాంచ్ చేశారు. ఎంబ్రాయిడింగ్ వచ్చేసింది యోక్ పార్ట్ మొత్తం చూసేద్దాం, వచ్చేయండి. సో డ్రెస్ వచ్చేసి ఇది. సో డ్రెస్ వచ్చేసి మనకి ఇలా వీడియోలో పింక్ అలా ఉంది కదా, పింక్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పింక్స్ ఉంటాయి కదా, సో ఆ పింక్ వచ్చేసింది. యోక్ పార్ట్లో మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు, లైనింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని చెప్పి. ఇదైతే మనకి ఓన్లీ 2 పీస్ సెట్ మాత్రమే వచ్చింది. ఇంకా మనకి డ్రెస్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది, లైనింగ్ ప్రొవైడ్ చేశారు, చాలా బాగుంది. లైనింగ్ ప్రొవైడ్ చేశారు, చాలా కంఫర్ట్గా ఉంది. మనం ఎలా అయితే బయట స్టిచ్చింగ్ చేయించుకుంటామో సేమ్ యాజ్ it is అలానే ఉంది. సో దీనికి వచ్చిన దుప్పటా చూద్దాం. ఇదైతే 2 పీస్ సెట్ అని చెప్పాను కదా, దీనికి వచ్చిన దుప్పటా చూపిస్తాను, వచ్చేయండి. ఇదైతే కట్ వర్క్ వచ్చింది అనమాట. దుప్పటా అయితే చాలా హైలైటింగ్. సో దుప్పటా చాలా పెద్దగా వచ్చింది. 2 సైడ్స్ కూడా మనకి ఇలా కట్ వర్క్ వచ్చింది అనమాట. సో వన్ సైడ్ ఏమో ఇలా ప్లెయిన్ ఇచ్చారు, వన్ సైడ్ వచ్చేసి ఇలా మనం వన్ సైడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా. ఓ దుపట్టా మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. సో వీటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్స్ ఆ కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, అసలు మిస్ కాకండి. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటివి కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటివి రివ్యూ చేయాలి అని అనుకుంటున్నారో మీరు అవన్నీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో అది నేను చేయడానికి ట్రై చేస్తాను. సో అంతే వీడియో. Okay, bye bye.